Super star Mahesh బాబుకు తగ్గ తనయురాలుగా చిన్న ఏజ్ లోనే దూసుకుపోతోంది సితార. చదువుకుంటూనే కమర్షియల్ గా కూడా కోట్లు సంపాదిస్తోంది. అయితే తాజాగా సితార తన తండ్రి గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. సూపర్ స్టార్ కృష్ణ లెగసీని మెయింటైన్ చేస్తూ ఈ జనరేషన్ సూపర్ స్టార్ గా దూసుకుపోతున్నాడు mahesh babu. ఇప్పుడు మహేష్ లెగసీని కంటిన్యూ చేసేందుకు గౌతమ్, సితార రెడీ అవుతున్నారు. ఈ విషయంలో గౌతమ్ కంటే సితార ముందు వరుసలో ఉంది. ఓవైపు సినిమాలు, మరోవైపు యాడ్స్ తో నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్ కు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నారు mahesh babu. తండ్రిని ఫాలో అవుతూ ఇప్పటికే బ్రాండ్ అంబాసిడర్ అవతారం ఎత్తింది సితార. అలాగే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే సితార సర్కారు వారి పాట సినిమాలో పెన్నీ సాంగ్ లో అదిరిపోయే స్టెప్లేసింది. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో డాన్స్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న సితార తండ్రి మహేష్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఈ మధ్య ఓ పెళ్లి వేడుకలో mahesh babu అతని సోదరి మంజుల వీడియో ఒకటి వైరల్ అయిన సంగతి తెలిసిందే. మహేష్ హెయిర్ ను పట్టుకొని ఏంట్రా ఇది అన్నట్లుగా మంజుల వీడియో సోషల్ మీడియాను షేక్ చేసింది. అయితే ఆ వీడియోలో మంజులను mahesh babu ఏమన్నాడు అనేది ఎవరికీ తెలియదు. ఇదే విషయాన్ని సితారను అడగ్గా నాన్న జుట్టు పట్టుకోవద్దు అని అత్తయ్యతో అన్నారని చెప్పుకొచ్చింది. అసలు జుట్టును టచ్ చేస్తే నాన్నకు అస్సలు నచ్చదు, వెంటనే కోపం వచ్చేస్తుంది. నేను మాత్రం నాన్న హెయిర్ టచ్ చేస్తూ అప్పుడప్పుడు ఆట పట్టిస్తూ ఉంటానని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సితార కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా తండ్రికి తగ్గ కూతురు అంటూ సితారపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.